రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి అతి దారుణంగా ఉందని తెలుగుదేశం పార్టీ సూరపనేని చిన్ని పేర్కొన్నారు. కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో చిన్ని మాట్లాడుతూ పట్టణాలు, గ్రామాలు అనే తేడా లేకుండా ఏ రోడ్డు చూసినా గతుకులమయంగా ఉందని, రోడ్ల పరిస్థితిలో ప్రయాణికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. అభివృద్ధి అంతా తెలుగుదేశం పార్టీలోనే జరుగుతుందని, రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. కొవ్వూరు పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు డేగల రాము మాట్లాడుతూ కూటమి అభ్యర్థుల విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. కొవ్వూరు పురపాలక సంఘ మాజీ కౌన్సిలర్ తెలుగుదేశం పార్టీ నాయకులు పొట్రు శ్రీనివాస్ మాట్లాడుతూ రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉందని, గత ఐదు సంవత్సరాలలో అభివృద్ధి జరగలేదని అన్నారు. కొవ్వూరు పట్టణంలో ఉన్న నీటి కొరతను తీర్చడానికి అధికార పార్టీ నాయకులు ఏ చర్యలు తీసుకోవడం లేదని, సొంత వాటర్ ట్యాంకులతో ప్రజలకు నీటిని అందిస్తున్నామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో కొవ్వూరు మండల Janasena party vice president R Ramesh, B J P, Janasena, T D P నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు చూశారు, ఏ ఒక్క రోడ్డు పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఉంది. అన్ని రోడ్లు కూడా అధ్వానంగా తయారైపోయి ఎలక్షన్ ముందు ఏయో చిన్న చిన్న ప్యాచ్ వర్కులు చేసి ఏయో లైన్లు పెట్టి అంటున్నారు. అదేవిధంగా రోడ్ కమ్ రైలు బ్రిడ్జి కూడా చాలా వరస్ట్గా ఉండేది మొన్నటిదాకా కూడా. మరి ఆ రోడ్ కమ్ రైలు బ్రిడ్జి మరి కొవ్వూరికి రాజమండ్రికి అనుసంధానం చేసి రోడ్డును కూడా నిత్యం వేలాది మంది వెళ్ళి రోడ్డును కూడా పట్టించుకోకుండా ఎలక్షన్ ముందు మరి కానిచ్చడం పని కానిచ్చడం జరిగింది. అదేవిధంగా కొవ్వూరు పట్టణంలో కానీ కొవ్వూరు రూరల్లో కానీ ఏ రోడ్లు చూసినా మొన్నటిదాకా అస్తవ్యస్తంగా ఉండి కొవ్వూరు టౌన్లో అయితే ఈ రోజుకి కూడా కనీసం ప్యాచ్ వర్క్ చేయలేని పరిస్థితిలో మరి మున్సిపాలిటీ ఉంది. అదేవిధంగా రూరల్ పంచాయతీరాజ్ రోడ్లు కానీ, అదేవిధంగా ఏదైతే మొన్న కొత్తగా వచ్చిన గ్రీన్ఫీల్డ్ హైవేకి అటాచ్డ్ అవ్వాల్సిన రోడ్లన్నీ కూడా కొవ్వూరు నందమూరు రోడ్డు కానీ, అదేవిధంగా మరి చాగల్లు ఉన్న highway attach greenfield highway attach అయ్యే రోడ్లు కానీ, అదేవిధంగా ధర్మారం గ్రీన్ఫీల్డ్ అయ్యే ప్రతి రోడ్డు కూడా చాలా అధ్వాన స్థితిలో ఉంది. మొన్నటిదాకా కనీసం ప్లానింగ్ అంటూ లేదు. ఈ ఐదేళ్ళు కూడా ప్లానింగ్ ప్రకారం చేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం కానీ ఏ విధమైన ఏర్పాటు లేదు. ఏ విధంగా జరిగిందంటే అంత ఇసుక మీద తప్పించి ఏ విధమైన ఇక్కడ డెవలప్మెంట్స్ యాక్టివిటీస్ కానీ, ఏ విధంగా పంచాయతీని కానీ ఏటికి కూడా నిధులు తీసుకొచ్చి ఈ డెవలప్ చేసామని మరి ఏ వైఎస్ఆర్సీపీ నాయకుడు చెప్పుకోలేని పరిస్థితిలో ఈరోజు ఈ గవర్నమెంట్ ఉందని తెలియజేస్తున్నాం. మరి గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఎన్నో రోడ్లు అభివృద్ధి చేసాం. పుష్కరాల సందర్భంగా ఎన్నో రోడ్లు అభివృద్ధి చేసాం. ఆ అన్నిటితో కూడా వాటితో కనీసం మెయింటైన్ చేయకుండా తూతు మంత్రంగా ఎలక్షన్ ఇయర్లో తీసుకొచ్చి కొంచెం కొంచెం ప్యాచ్ వర్కులు చేసి మరి ఈ రోజున మరి ఈ నియోజకవర్గాన్ని అంతా కూడా బస్టు పెట్టడం జరిగింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
రెండు వేల ఇరవై నాలుగు విజయమే లక్ష్యంగా కూటమి అభ్యర్థుల్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని, టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థుల్ని నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలిపించి ఎన్డీఏ కూటమిని స్థాపించాలని కోరుకుంటూ జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
అందరికీ నమస్కారం. నా పేరు రఘుమండ రమేష్, కొవ్వూరు జనసేన పా కొవ్వూరు మండలం జనసేన పార్టీ వైస్ ప్రెసిడెంట్ అండి.
మన ముప్పిడి వెంకటేశ్వరరావు గారు కొవ్వూరు టీడీపీ, జనసేన, బీజేపీ బలస బలపరిచిన అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు గారిని మరియు ఆ ఎన్డీఏ కూటమి నుంచి పార్లమెంట్కి దగ్గుబాటి పురంధేశ్వరి గారిని గెలి అఖండ మెజార్టీతో గెలిపించే గెలిపించే దిశగా అందరూ పోరాటం చేయాలని, దాన్ని ఓట్లని బాగా రాబట్టుకునేలాగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఈ కూటమి ద్వారా మా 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 జనసేన తరపున మీ అందరం కోరుకుంటున్నాం. జై హింద్.